లోగో కూడా నా దగ్గరే ఉంది అని చెప్పాను. అతను ఇద్దరం కలిసే లోగో తీసుకొని వచ్చాం ఆఫీస్ నుంచి. అవునవునవునవును, పదే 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 తొందరపడతాను. తారీఖు లాస్ట్ కదా అని మా నెంబర్ కట్టాలి ఎంతవరకు ఇంకా పన్ను ఇస్తే అతనికే ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లో చేస్తాం.
పంపించారు.
కేసులు ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారు సార్ మీరు?
కాలయాపన ఎక్కువ జరుగుతుంది సార్, కాలయాపన సార్.
ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారు?
ఇప్పుడు మాకు తప్పుదారి ఎందుకు పట్టిస్తారు కేసు?
ఇప్పుడు పోలీస్ కేసు ఉంది ఈ స్టేషన్లో, పోలీస్ కేసు ఉంది ఈ స్టేషన్లో కట్టాలి. మమ్మల్ని ఎందుకు ఆడకు రమ్మన్నారు?
సార్ మనకు అందుబాటులో లేరు కదా ఎస్ఐ గారు.
మేము పోయాం కదా.
ఎస్ఐ గారు అందుబాటులో లేరనే కదా అడిగాం.
లేదు సార్, ఎస్ఐ గారు లేరు, రైట్ లేరు, లేనయ్యా నేను రమ్మన్నాడు, పోయాం.
లేకపోతే
మరి ఎందుకు కట్టలేదు? మరి మేము పోతే మళ్ళీ ముద్దాయి తరపున ఎందుకు పిలిపించారు మీరు పెద్ద మనుషుల్ని?
మాట్లాడు
ఆడ ముద్దలు వచ్చారు.
ఆడ ముద్దాయిలు వచ్చారు, ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారు? ఏం పని వాళ్ళకి? సరే ఇంకో విషయం, ఎస్ఐ గారు లేరు, ఇన్ఛార్జ్ ఉండాలి కదా, ఎవరు
అంటే మమ్మల్ని
సార్తో మాట్లాడండి
ఉండాలిగా. ఏం మాట్లాడదామండి?
సరే సరే సార్, సరే.
సార్ ఒకసారి ఫోన్ చేస్తారు.
ఇది జరిగి దాదాపు 22వ తారీఖు జరిగింది నైట్. 22వ తారీఖున గ్రామం నుంచి వచ్చి ఇక్కడ అర్జీ ఇవ్వడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 23వ తారీఖున బాపట్ల గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. మూడు రోజులకి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మీకు ఓపీ రావడం జరిగింది, ఎమ్మెల్సీ రావడం జరిగింది. ఇప్పటికీ మాకు ఏం మాకు కేసు కట్టడం కారణం ఏంటి? మాకు ఎందుకని కేసు కట్టలేదు? ఎస్టీ మహిళ, యానాది మహిళ, ఎందుకని కేసు కట్టలేదు ఇప్పటి వరకు?
మార్నింగ్ వచ్చాం, మీకు కనిపించాం.
సార్తో మాట్లాడాను.
మీరు అదే మార్నింగ్ వచ్చాం, గుంటూరు వెళ్ళమని చెప్పారు,
వచ్చారు, గుంటూరు రమ్మన్నారు.
మార్నింగ్ వచ్చాం సార్.
మేము గుంటూరు వెళ్ళాం
ఎస్ఐ గారు గుంటూరులో అడిషనల్ ఆఫీసర్ ఏదో ఉన్నాడు, ఆడకు రమ్మన్నారు. మా వాళ్ళు వద్దన్నా కూడా ఆయన మీద గౌరవంతో నేనే పోదా ఉన్నాను. పోతే 1:30 పోయాం. ఇంత మరి 4:30 దాకా కూడా ఆయన ఫోన్ ఎత్తలేదు. 3 సార్లు చేశాను నేనే.
ఫోన్ సార్ మేము చేశాము.
ఎప్పుడు చేసాడు? మేము తిరిగి వచ్చేటప్పుడు.
సార్. 1 గంటకి వెళ్తే 3:30 4 గంటలకు ఫోన్ పాపం తెలియదు సార్ నాకు.
ఎంతసేపు అన్నం లేకుండా
సార్ డ్యూటీకి వెళ్తాడేమో అని చెప్పి హడావుడిగా ఏం కూడా తినకుండా కూడా ఆ హడావుడి మీద వెళ్ళి కనీసం మంచినీళ్ళు కూడా తాకుండా వెళ్ళి ఆడ ఆఫీస్ కాడ నిల్చున్నాం. నిల్చున్నా కానీ కనీసం ఆడ వచ్చాం సార్ అన్న తర్వాత 10 నిమిషాలకు వస్తాను సార్, కనీసం 3 గంటలు పట్టింది రావడానికి. 3 గంటలకు కూడా రాలా. మాకు ఆకలి అయ్యి కనీసం బీపీలు షుగర్లో పేషెంట్లు ఉన్నారు, వాళ్ళు ఆ కళ్ళు తిరిగి పడిపోతారని చెప్పి మేము ఇక తట్టుకోలేక మేము రిటర్న్ బయలుదేరిన తర్వాత గుంటూరు నుంచి అవుటర్ గుంటూరు దాటి దాదాపు వేటుకూరు దాటిన తర్వాత ఆ టైంలో ఫోన్ చేశాడు, మీరు ఎక్కడున్నారు సార్ అన్న. అప్పటికి 4 అవుతుంది టైం. మేము అప్పుడు ఏం చెప్పాలి? మా బాధ ఎవరితో చెప్పుకోవాలి మేము?
ఇంకోటి సార్, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు చెరువు మీద కాపలా కాసుకున్నారంటే అది మీకు అర్థమైపోయింది ఆటోమేటిక్గా.
మళ్ళీ
ఎంత స్తోమత, నాకు నిమిషం, ఎంత స్తోమత తెలుసు. ఇప్పుడు ఇంతమందికి భోజనం తినాలంటే ఎడ చేస్తారు చెప్పండి? వాళ్ళ స్తోమత ఎంత? ఎస్ఐ అర్థం చేసుకోవాలిగా సార్. వాళ్ళు తింటే మానేశారు ఏమన్నా? వాళ్ళు తినే ఉంటారు ఖచ్చితంగా. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఆలోచించాలి కదా. మీరు రమ్మంటే గౌరవించి మేము వెళ్ళాం, మీరు ఆ గౌరవం నిలబెట్టుకోపోగా ఈ కనీసం ఈ టైం కూడా సార్ కనీసం రెస్పాన్సిబిలిటీ లేదు వాళ్ళకి.
నిన్న ముద్దాయి వీళ్ళ ఇంటికి పోయి, మీరు ఇవాళ పొద్దున పోయి మీరు ఊళ్ళో తిరుగుతారా, రోడ్ల మీద తిరుగుతారా, చెరువుల మీద కాపలాలు కాస్తారా వార్నింగ్ ఇచ్చేస్తున్నారు.
ఎట్లా చెప్పండి? ఈరోజు
అంటే ఇక్కడ సామాన్యమైన యానాదులు కాకుమానూరులో బతికే ఆలోచన లేదు. అలా బిహేవియర్ ఉంది.
మీరు ఏ డేషన్ కనుకోండి, నన్ను చేయలేదు.
ఇప్పుడు కేసులు ఎందుకు ప్రొలాంగ్ చేస్తున్నారు? ఎందుకు లేట్ చేస్తా ఉన్నారు?
అసలు పోలీసులు అంటేనే మేము రాము అసలు, ఎందుకంటే తెలుసుకోపోవడానికి భయం.
మేము ఉండేదే మీ పర్యవేక్షణలో మేము యానాదులు బతుకుతా ఉన్నాం.
బతికేది.
దాన్ని ఎందుకు మీరు ఇలా చేస్తూ ఉన్నారు? మిమ్మల్ని ఎవరు
ఇప్పుడు ఏమన్నా రిక్విజిషన్ ఏమన్నా రాసుకొచ్చారా? అదే పాతదేనా?
అది ఇచ్చా కనీసం దాని మీద మీరు ఇదైతే చాలు మాకు, అదే కావాల్సింది. వాళ్ళిద్దరు న్యాయం చేసి చాలు మాకు, అదే కావాల్సింది.
న్యాయం జరుగుతుంది.
మేము దానికోసం అడుగుతా ఉన్నాం. కనీసం వాళ్ళ మొహాలు చూడండి కనీసం.
అంటే వాళ్ళని ఒక రోజు.
ఓకే, నా పేరు K.V. ప్రసాద్. నేను యానాదుల యూత్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. గత 22వ తారీఖున మా యానాది జాతికి చెందిన తిరువీధుల సీన్ని ఒక అగ్రకులస్తుడైనటువంటి వరబండి సీన్ అనే అతను నైటు 9-10 గంటల టైంలో అన్యాక్రాంతంగా కొట్టి బూతులు తిట్టి యానాది నా కొడకల్లారా అని ఎక్కడున్న చిన్న లైటు, చిన్న టార్చ్ లైటు తాను మీద పడిందని చెరువు కాపలా ఉంటున్నటువంటి తిరువీధుల సీను లైట్ తిప్పే సమయంలో అతను కళ్ళకు పడిందని తిరిగి వచ్చి కిలోమీటర్ దూరం వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి అతను నానా బూతులు తిట్టి ఆడకూతురని చూడకుండా ఈ అమ్మాయి సీను భార్యని.